అందరూ బాగున్నారా? రూపారాణి రెసిపీస్కి స్వాగతం అండి. ఈరోజు chegodilu ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. కావాల్సిన పదార్థాలు: బియ్యం పిండి, నీళ్లు, ఉప్పు, నెయ్యి, పసుపు, వాము ఇవండి. నీళ్లు గిన్నెలో పోసుకుందామండి. ఫస్ట్ గిన్నెలో పోసుకొని పొయ్యి మీద పెట్టుకుందాము. నీళ్లు తెరలాలండి. నీళ్లు తెల్లిన తర్వాత దానిలో పసుపు అవి వేసుకోవాలి. కొంచెం ఉప్పు వేసుకుందామండి. సాల్ట్, కళ్ళుప్పు వేసుకోండి మంచిది. కొంచెం ఉప్పు, కొంచెం పసుపు, వామండి, వాము, కొంచెం నెయ్యి వేసుకుందామండి దీనిలో. ఇదండి, ఇలాంటి పుల్లతో అయితే బాగా కలుస్తుంది. తెడ్డు తెడ్డుతో అయితే బాగా కలుస్తుంది. బాగా కలుపుకోవాలి, బాగా కలుపుకోవాలండి. ఇది ఇలా ఉండలు లేకుండా కలుపుకోవాలి. సరిపోతుందండి. ఇప్పుడు ఆపేసి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఇలా తిప్పుకుంటే నెయ్యి నీళ్ళల్లో వేస్తే ఇలా చక్కగా గిన్నెగా అంటుకోకుండా చక్కగా వస్తుంది. ఇలా తిప్పుకోవాలి బాగా. ఇట్లా తెడ్డు, ఇట్లాంటి పుల్లతో అంటే తెడ్డు పుల్ల అండి ఇది. ఇలా తిప్పుకుంటే బాగా వస్తుంది. లేకపోతే గిన్నెకి బాగా అంటుకుపోతుంది. అంటుకుపోతే మళ్ళీ చేతికి కరుచుకుంటుంది, అంటుకుంటుంది, చాలా కష్టం అయితే చేయాలంటే. ఇప్పుడు చక్కగా వచ్చేస్తుంది చూడండి. ఇలా తయారు చేసుకోవాలి పిండిని. ఇలా తయారు చేసుకొని ఇప్పుడు చేసే విధానం, చెకోడీ చేసే విధానం చూద్దామండి. గోధుమ పిండి కూడా వేసుకున్నానండి. ఇంత గోధుమ పిండి కూడా వేసుకున్నాను. గోధుమ పిండి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని గోధుమ పిండి కూడా వేసి కలుపుకోవాలి. కొంచెం జిగురు ఉంటుంది కదా, ఇప్పుడు బాగుంటుంది. జిగురు వచ్చేసి బాగుంటుంది. చాలా పోతే కొంచెం చన్నీళ్ళైనా వేసుకోవచ్చు అండి. ఎలాగ నూనెలో వేగుతాయి కాబట్టి ఏం కాదు, బాగుంటాయి. పిల్లలకి చాలా మంచిది ఇవి. ఇలా చేసుకోవడం, ఇలా చేయాలండి. ఇలా చేసేసి ఇలా పెట్టేసుకోవాలండి. ఇలా పెట్టేసుకోవాలి. ఇలా చేసుకోవాలి. ఇలా చేసుకొని బండ్లు పెట్టుకొని పెట్టుకొని దానిలో వేసుకోవాలండి. చూపిస్తాను వేయించేటప్పుడు చాలా బాగుంటాయండి పిల్లలకి. అది వాము వేస్తాం కదండి, వాము వేస్తే ఇంకా పిల్లలకి కడుపు నొప్పి కానీ అలాంటిది ఏమి ఉండదండి. అది బియ్యం పిండే కదండి, కాస్త జిగురు కోసమని కొంచెం ఇది వేసాను, గోధుమ పిండి వేసాను. మైదా మంచిది కాదు కదండి, అందుకని నేను గోధుమ పిండే ఎక్కువ వాడతాను. గోధుమ పిండి వేసాను. ఇలా తయారు చేసుకొని చూడండి అండి. ఇప్పుడు ఆయిల్ పోస్తుంది. ఆయిల్ పోసుకొని బాండీ పెట్టుకున్నాము. నూనె కాగుతూ ఉంటుందండి. మిగతా చేసుకుందాము. ఇప్పుడు ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకొని నూనె కాగింది వేసుకోవాలి. అవి అమ్మేవాళ్ళు కలర్ వేస్తారండి, కలర్ మంచిది కాదు, అందుకని నేను పసుపు వేసాను. పసుపు అంటే యాంటీబయాటిక్ కదండి, పసుపు వేసాను. పసుపు వేసుకుంటేనే మంచిదండి అసలైతే. ఏదో ఆ కలర్ ఈ కలర్ అని వేస్తారు, అది మంచిది కాదు. వేగినాయండి, తీద్దాము. ఈ ఈ కలర్ గోల్డ్ కలర్ ఇలా రావాలండి. ఇవాళ వచ్చి అలా వచ్చినా తీస్తే బాగుంటాయి, పచ్చిగా మెత్తగా లేకుండా ఉంటాయి, లేకుంటే మెత్తగా ఉంటాయి. ఇదిగోండి కలర్ రావాలి. ఇంకా కొంచెం ఆరేసరికి కలర్ చేంజ్ అవుతాయి. ఇవి ఇలా వేసుకుందాము.
అంటుకుపోయి ఉన్నాయి, అంటుకుపోయి ఉండేసరికి రాకుండా ఉన్నాయి. ఇదిగోండి, ఇలా చక్కగా వేగిపోతున్నాయి చూడండి, ఎంత బాగున్నాయో. చాలా మంచిదండి పిల్లలకి. నెయ్యి వేసాం కదా, రెడీ అయినాయండి. ఇలా తయారు చేసుకోండి. ఈ కలిపేటప్పుడు బియ్యం పిండి వేడి నీళ్ళలో వేసి కలిపేటప్పుడు కొంచెం గోధుమ పిండి కూడా వేసుకోండి. ఈ కప్పు గోధుమ, ఒక అరకప్పు గోధుమ పిండి వేసుకోండి. అప్పుడు బాగా వస్తాయి జిగురుండి, బా బాగుంటాయి అండి పిల్లలకి, చాలా బాగుంటాయి. పెద్దవాళ్ళకైనా ఎవరికైనా చాలా మంచిది. బియ్యం పిండి గోధుమ పిండి కదండి, ఏం కాదు, చాలా బాగుంటాయి, చాలా రుచిగా ఉంటాయి అసలు. మా వారైతే చాలా చాలా బాగున్నాయి అని అన్నారు. అలాగే మీరు చేసి ట్రై చేయండి, మీరు ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. ప్లీజ్.